Welcome to special drive. పేరు గొప్ప ఊరు దిబ్బ అనే చందంగా మారింది తెలంగాణలో పెట్టుబడుల పరిస్థితి. రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు మల్టీనేషనల్ కంపెనీలు క్యూ కట్టేశాయని ముఖ్యమంత్రి, మంత్రులు తెగ ప్రకటనలు చేస్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ మాత్రం చాలా దూరంలో ఉంది. ఏడాదిన్నర కాలంలో తెలంగాణకు వచ్చిన పెట్టుబడులు అంతంత మాత్రమేనని ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. రేంబౌలు లెక్క చేయకుండా సీఎం, పరిశ్రమల శాఖ మంత్రి ఎంత శ్రమపడినా పెట్టుబడుల విషయంలో వారి ప్రయత్నం కార్యరూపం దాల్చడం లేదు. పరిశ్రమల శాఖలో కీలక పదవిలో బాధ్యతలు నిర్వహిస్తున్న డిప్యుటేషన్ అధికారి విష్ణువర్ధన్ రెడ్డి అసమర్థత వల్ల ఈ శాఖ భ్రష్టు పడుతుందనే వాదన వినిపిస్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు తేవాల్సిన టీజీఐఐసి ఇప్పుడు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. టీజీఐఐసి ఎండీ పదవికి డిప్యుటేషన్పై వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి పదవీ కాలం పూర్తయిన ఎక్స్టెన్షన్ కోసం పైరవీ చేసుకోవడం కొసమెరుపు. అన్నిటికన్నా బిగ్ ట్విస్ట్ ఏంటంటే కేటీఆర్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డిప్యుటేషన్పై వచ్చిన ఆఫీసర్నే రేవంత్ సర్కార్ కొనసాగించడం గమనార్హం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత పెద్ద ఎత్తున పరిశ్రమలతో తెలంగాణ పారిశ్రామికంగా శరవేగంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. అయితే కొద్ది రోజులుగా ఆ స్పీడ్ తగ్గింది. అందుకు చాలా కారణాలు ఉన్నాయన్న విశ్లేషణలు ఉన్నప్పటికీ పెట్టుబడుల విషయంలో కీలక పాత్ర పోషించాల్సిన తెలంగాణ పరిశ్రమల మౌలిక సదుపాయాల కార్పొరేషన్ అనుకున్న స్థాయిలో తన పాత్రను పోషించలేకపోతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీజీఐఐసి పెట్టుబడులను తెచ్చే విషయంలో పారిశ్రామికవేత్తలతో సత్సంబంధాలు నెరపడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సీఎం, పరిశ్రమల శాఖ మంత్రి తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడం కోసం చాలా తాపత్రయపడుతున్నారు. కేవలం పారిశ్రామికవేత్తలతో ఎంఓయూలపై సంతకాలు చేసినంత మాత్రాన సరిపోదు. చివరి వరకు దాన్ని ఫాలోఅప్ చేసి ఓ ఒప్పందం కార్యరూపం దాల్చే వరకు దాన్ని ఫాలో చేయాల్సిన బాధ్యత మిగిలిన అధికారులది. ఈ అసైన్మెంట్ను పర్యవేక్షించాల్సిన టీజీఐఐసి ఎండీ విష్ణువర్ధన్ రెడ్డి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని పరిశ్రమల శాఖకు చెందిన సిబ్బంది, సహచర అధికారులు కోడెకూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో డిప్యుటేషన్పై వచ్చిన విష్ణువర్ధన్ రెడ్డి పనితీరుపై విమర్శలు వస్తున్నా దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కూడా ఎండీ పదవిలో విష్ణువర్ధన్ కొనసాగుతున్నారంటే ఆయన లాబింగ్ ఎంత పవర్ఫుల్లో అర్థం చేసుకోవచ్చు. ఇక పరిశ్రమల శాఖలో పెట్టుబడులను ఆకర్షించే విషయంలో పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పోటీ ఉన్న తరుణంలో తెలంగాణ తరపున ఎలాంటి రాయితీలు ఇస్తారు? ఇండస్ట్రియల్ పాలసీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పదిసార్లు అధికారుల చుట్టూ తిరగకుండా ఎలాంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయనే విషయాలపై టీజీఐఐసి తరపున అవగాహన కల్పించాల్సి ఉంటుంది. కానీ ఎన్ని కీలక అంశాలను పర్యవేక్షించాల్సిన ఎండీ విష్ణువర్ధన్ తన బాధ్యతలకు ఎంతవరకు న్యాయం చేస్తున్నారని అంటే అది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. పరిశ్రమల శాఖకు చెందిన కీలక పోస్టుకు ఎండీగా పెత్తనం చేయాలన్న ఆరాటం విష్ణువర్ధన్ రెడ్డిలో కనిపిస్తుంది. కానీ ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా పెట్టుబడులు తెచ్చే విషయంలో చొరవ తీసుకోవాలన్న ఆసక్తి ఆయనలో ఏమాత్రం కనిపించదన్న విమర్శలు కూడా ఉన్నాయి. సాధారణంగా డిప్యుటేషన్పై వచ్చిన అధికారుల పనితీరును పర్యవేక్షించి వారు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అని పర్యవేక్షించి ఎందుకు సీఎంకు నివేదిక ఇవ్వడం ఆనవాయితీ. కానీ విష్ణువర్ధన్ రెడ్డికి మాత్రం తనను ప్రశ్నించే అధికారిని, తన పనితీరును పర్యవేక్షించే వ్యవస్థ లేకుండా డిప్యుటేషన్పై కాలక్షేపం చేసేవారు ప్రభుత్వాలు మారినా తన పదవికి వచ్చిన డోకా ఏమీ లేదన్న బరితెగింపు విష్ణువర్ధన్ రెడ్డిలో కనిపిస్తుందని సహచరులు వాపోతున్నారు. ఈయన వ్యవహారంపై సీఎంకి ఫిర్యాదులు చేసినా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదన్న వాదన కూడా ఉంది. ఇంత బిందాస్గా డిప్యుటేషన్ పోస్టును ఎంజాయ్ చేస్తున్న విష్ణువర్ధన్ పదవీ కాలం ముగియడంతో ఇప్పుడు ఎక్స్టెన్షన్ కోసం లాబింగ్ మొదలుపెట్టారు. మరి ఇప్పటికైనా రేవంత్ సర్కార్ మేల్కొంటుందో లేక అలవాట్లో పొరపాటును కొనసాగిస్తుందో వేచి చూడాలి. రైట్, ఇక టీజీఐఐసి ప్రతిష్టకు సంబంధించి మరింత సమాచారం.